కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే తాను ముఖ్యమంత్రి పదవి చేపట్టగానే డిసెంబర్ 9 నాడు 2 లక్షల రుణమాఫీ చేస్తానని రేవంత్ రెడ్డి అన్నారు. ఇప్పటి వరకు రైతులకు రుణమాఫీ చేయకుండా మోసం చేస్తున్నారని మెదక్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. వెల్దుర్తిలో రోడ్ షోలో ఆయన మాట్లాడుతూ కరోనా సమయంలో 3 సంవత్సరాల పాటు ఉచిత రేషన్ అందించిన ఘనత తమదేనని, మళ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే 5 సంవత్సరాల వరకు రేషన్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మోసంపేట మండల అధ్యక్షుడు చంది నరసింహులు, మండల ఇన్ఛార్జ్ బుచ్చిష్ యాదవ్, జిల్లా ఉపాధ్యక్షుడు అంగడిపేట శ్రీనివాస్ గౌడ్, జిల్లా కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి జనార్దన్ రెడ్డి, ఎంఆర్పీఎస్ జాతీయ నాయకుడు Yadagiri Madiga, general secretary Ramesh, general secretary Das, BJYM మండల అధ్యక్షుడు నవీన్ పాల్గొన్నారు.
ఉంటారు తప్ప వాళ్ళు వేరే రంగులు వేయరు. బాత్రూమ్కు వాళ్ళే రిబ్బన్ కట్టి చేస్తారు, శ్మశాన వాటికలకు వాళ్ళే రిబ్బన్ చేస్తారు. మొన్నగా మాయదారి రోగం ఒకటి వచ్చింది 3 ఏళ్ల కింద. ఏం రోగం అది? ఏం రోగం? పైసలు ఉన్న వాళ్ళంతా పట్నం పోయి 1,00,000 రూపాయలు పెట్టి టీకాలు వేసి బతికిరు. మరి మన గరీబ్ వాళ్ళని ఎవరు చూడాలి? నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఒక్క పైసా తీసుకోకుండా మీకు అందరికీ 2 టీకాలు ఇచ్చింది. ఇచ్చింది అయ్యలేదా? వేసుకున్న వాళ్ళు జర చేతులు ఎత్తురి. అందరు వేసుకున్నారా? ఎవరి దగ్గర ఒక పైసా తీసుకుర్రా? మీ ఇంటికే వచ్చి మీ ఊరికే వచ్చి వేసిపోయింది కదా. కొంతమంది అన్నారు బిడ్డ కరోనా పోయింది కానీ మోకాళ్ళు నొత్తున్నాయి, మోచేళ్ళు నొత్తున్నాయి, సరిగా పని చేసుకుంటానికి వత్తలేదు బిడ్డ అంటే, గరీబోళ్ళ కష్టం చూసి మనిషికి 6 కిలోల బియ్యం 3 ఏళ్ల కోలే ఫ్రీగా ఇస్తున్నాం. అవ్వ బియ్యం వస్తున్నాయా? వస్తున్నాయా వస్తలేవా? ఒక పూట ఎవరి ఇంట్లో తింటే నీ కడుపు సల్లంగా ఉండ బిడ్డ 100 ఏళ్ళు బతుకుంటాం. 3 ఏళ్ల కోలే మనిషికి 6 కిలోల బియ్యం ఫ్రీగా ఇస్తున్నటువంటి పార్టీ పువ్వు గుర్తు పార్టీ నరేంద్ర మోడీ గారు. ఓట్లు అయిపోగానే ఆపేస్తలేం. ఇంకా 5 ఏళ్ళు కూడా మీరందరూ మంచిగా అయ్యేదాకా, కరోనా రోగం లక్షణాలు పోయేదాకా మీకు అందరికీ ఇంకా 5 ఏళ్ళు మనిషికి 6 కిలోల బియ్యం ఫ్రీగా ఇస్తున్నటువంటి పార్టీ పువ్వు గుర్తు పార్టీ. అవ్వ మరి ఒక్కరోజు పువ్వు పెడితేనే యాడ్ చేస్తే 3 ఏళ్ల కోలే సరే పచ్చి పులుసు పోసుకొని తింటున్నాము, ఎల్లిపాయ కారంతో తింటున్నాము, ఇంత 3 పూటలు పువ్వు నోట్లేకోవాలంటే ఇంత కోపన్ బియ్యం ఇచ్చిన పార్టీ నరేంద్ర మోడీ గారు పువ్వు గుర్తు పార్టీ. కారుని చూతిరి, చెయ్యిని చూతిరి. ఇప్పుడు కారు కేసీఆర్ అనుకో, కేసీఆర్ ఏ ముఖ్యమంత్రి కాడు అవుతాడా? 5 ఏళ్ల దాకా కేసీఆర్ ఏ ముఖ్యమంత్రి కాడు. కారు లేదు. ఇంతకు ముందు 10 ఏళ్ళు ప్రభాకర్ రెడ్డి అని ఆయన ఎంపీ ఉండే. ఎప్పుడన్నా వచ్చిండా అవ్వ మన ఊరికి? ఎల్దుర్తికి ప్రభాకర్ రెడ్డి వచ్చిండా? 10 ఏళ్ళలో ఎప్పుడన్నా చూసిర్రా? చూసిర్రా? పద్మక్కతోటి హరీష్ రావు వచ్చిండా?
మరి వస్తే హరీష్ రావుని అడుగురి, మళ్ళీ వస్తే హరీష్ రావు నీ సిద్దిపేటలో రోడ్లు గిట్లే ఉన్నాయి రా భయ్ అని అడుగుర్రి. అడగాలనా వద్దా? ఆయనకు వచ్చే ముఖం లేదు, అందుకనే వత్తలేడు. వస్తే మాత్రం అడుగుర్రి. 10 ఏళ్ళు ఉన్న భూములు ఎత్తుకపోయి ధరణి పెట్టి అని చెప్తున్నాడు. ఎవరికన్నా గుంట 2 గుంటలు తక్కువ పడ్డాయి జర సరిదిద్దు అని పోతే ఇప్పుడు కారు మీద పోటీ చేస్తుండు కలెక్టర్. ఆయన అయితే ఉన్న భూములు రాసుకున్నాడు. ఆయన ఎవరికన్నా 2 ఎకరాలు తక్కువ ఉందంటే ఆడ కూర్చోబెట్టి ఆయన భూమి వేరే వానికి ఎక్కించిపోయిండు. మరి గసంటోని కారు వానికి వేసిర్రు అనుకో, రేపు మీ భూములు ఉంటాయా వెల్దుర్తిలో? ఉంటాయా? అందరి భూములు ఆయనతో రాసుకపోతాడు ఆయన కలెక్టర్ కాబట్టి. అందుకని కొంచెం ఆయన బొంద మీదనే పెట్టుకుంటాడు, ఎందుకంటే మత్తు కొంచెం అయింది వీడికి. అంత అయిపోయినాక 6 అడుగులు ఉంటే చాలు మరి. కానీ ఆయనకేమో ఆశ తీరతలేదు. 100 కోట్లు ఇస్తా, 100 కోట్లు ఇస్తా మనిషికని వస్తున్నాడు. తీసుకోండి, 100 కోట్లు కాదు తులం బంగారం ఇస్తే కూడా తీసుకోరు. కానీ ఓటేసేటప్పుడు మాత్రం కరోనా మాయదారి రోగంకెళ్ళి కాపాడిండు. 3 ఏళ్ల కోలే ఓట్లు ఉన్నా లేకున్నా మనల్ని ఇంత చూస్తున్నాడు. ఆడబిడ్డలు చల్లంగా ఉండాలని ఇంటి ముంగట బాత్రూమ్ కట్టించిండు. మా కష్టాన్ని మాకని దేనికి?